ఓకే సార్, ఇబ్బంది ఏం లేదు సార్. అంటే సార్ మేము గమనిస్తున్నాం, మీరు క్లాస్ చెప్పేటప్పుడే మీరు సపోర్ట్ చేయడం కానీ, Whatsapp లో రిప్లై ఇవ్వడం కానీ, అంటే నాకు తెలిసి చాలామంది చాలా తక్కువ అట్లా సపోర్ట్ ఇవ్వడం అనేది.
ఓకే.
మీరు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి మాకైతే హ్యాపీగా ఉంది సార్.
ఎవరైనా ఎక్కువ అటు బయటికి వెళ్దామని చూస్తారు కదా, కావాలంటే చిన్న టౌన్ అని
అవునవును. అంటే అదే మీరు అదే రూరల్ ఏరియా తక్కువలో ఇక్కడ ఏముంటుంది అనే ఒక ఫీలింగ్ అనేది మామూలుగా మనుషుల మెంటాలిటీ అది.
ఫీలింగ్ ఉంటుంది.
మామూలుగా పెద్దవాళ్ళు కూడా చెప్తారు, దూరపు కొండలు నునుపు అంటారు కదా, అది కూడా కరెక్టే. మామూలుగా మన దగ్గర ఉండే పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలను కూడా పట్టించుకోం మనం. మనం ఎక్కడికో వెళ్ళి దూర దూరంగా వెళ్ళి వస్తుంటాం. అట్లాగే కావల్లో the best training institute ఉందని చెప్పేసి నేను మాత్రం మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చెప్పగలను అందరికీ.
ఓకే.
ఎవరన్నా చూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు 100% చూస్ చేసుకోవచ్చు. దానికి తగ్గ న్యాయం అయితే జరుగుతుందని నమ్మకం అయితే వచ్చింది.
ఓకేనా?
అంటే నేను చెప్పేది ఏంటంటే అందరికీ ఎవరికైనా కానీ డబ్బు వస్తుంది అనే ఆలోచనతో ఈ బిజినెస్ చేయకుండా ఇష్టంతో చేస్తే మాత్రం ప్యాషన్ తోటే అంటే ప్యాషన్ అనేది తర్వాత సంగతి సార్.
ప్యాషన్ తోటి.
దాన్ని బాగా ఫీల్ అయ్యి ఇష్టంతో చేస్తే 100% మీకు ఆ వర్క్ సాటిస్ఫాక్షన్తో పాటు డబ్బు కూడా వస్తుంది. డబ్బు అనేది రాకుండా ఉండదు. కానీ ఫీలింగ్ మనసులో మనం ఫీలింగ్ ఎలా ఉండాలంటే ఫస్ట్ మనకి ఇష్టంతో చేయాలి వర్క్. నా వర్క్ ఏ వర్క్ అయినా కానీ, ఈ వర్క్ అనే కాదు, ఏ వర్క్ అయినా ఇష్టంతో చేస్తే దానికి తగ్గ రిజల్ట్ వస్తుంది అనేది నేను బాగా నమ్ముతాను, దాన్ని పాటిస్తాను కూడా.
Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు మన KMT ఇన్స్టిట్యూట్లో 36th batch complete అయిన సందర్భంగా కేక్ కటింగ్ సెలబ్రేషన్ జరిగింది. అలాగే ఈ బ్యాచ్లో ట్రైనింగ్కి వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే ఇక్కడ ఎలా ఉంది ట్రైనింగ్ అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా హాయ్ సార్, మీ పేరు?
Murali sir, Atmakur sir, Nellore district.
Murali గారు. ఎక్కడి నుంచి వచ్చారు? Atmakur, Nellore district.
Nellore district
ఎట్లా తెలిసిందండి ఇన్స్టిట్యూట్ గురించి?
సార్. యూట్యూబ్లో చూశాను సార్. ఒక 2-3 ఇయర్స్ నుంచి, 3 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను ఈ ఛానల్.
3 ఇయర్స్ నుంచి.
3 ఇయర్స్ నుంచి, 2 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. తర్వాత కాకపోతే ఏంటంటే 2 ఇయర్స్ నుంచి రావాలనే ఒక ఫీలింగ్ అయితే ఉంది, కానీ నాకున్న కమిట్మెంట్స్ వల్ల నేను రాలేకపోయాను.
ఓకే.
తర్వాత ఎట్లాగైనా సరే మిమ్మల్ని అడిగాను, అంటే ఇక్కడికి వచ్చి హాస్టల్లో ఉండాలి బస్సు, ఎందుకంటే క్లాసెస్ మిస్ అవుతాయి అని చెప్పి అన్నారు మీరు. కానీ నాకు కుదరదు సార్ అని చెప్పి మీతో చెప్పాను, నేను కుదరట్లేదు, నేను డైలీ అప్ అండ్ డౌన్ చేస్తానని చెప్తే సరే ఒప్పుకున్నారు సార్ మీరు.
ఓకే.
అందుకు చాలా thanks sir మీకు, ఎందుకంటే ఓకే అది అలా జరిగింది సార్ రావడం.
<laughs> ఓకే.
కానీ ఎవరిదో అంటే రెఫర్ అయితే ఎవరు చేయలేదు, కానీ నేను అంటే అనుకున్న తర్వాత మా నెల్లూరుపాడు అబ్బాయి మీ దగ్గర బేసిక్స్ చేశాడు, బేసిక్ ట్రైనింగ్లో జాయిన్ అయ్యాడు అబ్బాయి. నేను అనుకున్న తర్వాత ఇట్లా చెప్పాను, ఇట్లా వెళ్తున్నానంటే నేను కూడా వెళ్ళాను అన్న, బాగుంది, ఇబ్బంది లేదు మీకు, ఇంకా మీకైతే ఇంకా బాగా, అంటే మీరు ఆల్రెడీ ఫీల్డ్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి మీకు ఇంకా బాగా తొందరగా అర్థం అవుతుంది అని చెప్పి అన్నారు వాళ్ళు.
ఓకే.
తర్వాత వచ్చి జాయిన్ అయ్యాను సార్.
ఓకే. ఓవరాల్గా మీరు 2 ఇయర్స్ నుంచి చూస్తున్నారు, రావడానికి కుదరలేదు.
అవును సార్. అవును.
ఓకే. మరి వచ్చినాక అంటే ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చారని స్టార్టింగ్లో అడిగాను కదా మేము.
అవును సార్. ఎక్స్పెక్టేషన్ అంటే యాక్చువల్గా ఎలా వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది అర్థం కావట్లేదు. రిపేర్ అయితే చేస్తున్నాము, సర్వీస్ చేస్తున్నాం, కానీ నాలెడ్జ్ అయితే ఉంది. యాక్చువల్గా నేను 2004లో షాప్ పెట్టే ముందు నేను బెంగళూరులో ట్రైనింగ్ అయ్యాను. ఆ మూమెంట్లోనే 50,000 పే చేసి అక్కడ ట్రైనింగ్ తీసుకొని వచ్చి షాప్ పెట్టాను.
ఓకే.
కానీ 2 years work కంప్లీట్గా లేదు. అప్పుడు ఖాళీ కూర్చున్నాను అనమాట. 2 years తర్వాత బాగా వర్క్ వచ్చింది. దేవుడి దయ వల్ల, నా కష్టం, భయంకరమైన కష్టం వల్ల కూడా సంపాదించుకున్నాను.
ఓకే.
దానికి హ్యాపీ. దాని తర్వాత టెక్నాలజీ మారడం, అప్డేట్ అవ్వడం, ఆ అప్డేట్ అవ్వలేకపోయాను. అది ఆ ఫీలింగ్, ఆ వెళ్త్ అనేది నా లోపల ఎప్పటి నుంచో ఉంది, ఎప్పుడు కంపల్సరీగా అప్డేట్ అవ్వాలి. కానీ దాంతోపాటు మనకి మన బాధ్యతలతో పాటు కొన్ని కొన్ని కమిట్మెంట్స్ వస్తుంటాయి కదండి, వాటి వల్ల బయటికి వెళ్ళలేని పరిస్థితి.
అవును.
కాబట్టి ఆ బిజినెస్ను కొంత కొంత కేర్లెస్ చేసి, నేను మొబైల్ ఫీల్డ్ని కేర్లెస్ చేసి వేరే బిజినెస్లోకి ఎంటర్ అవ్వడం, దానివల్ల కొంత ఎఫెక్ట్ అయితే కనపడింది నాకు. కానీ నేను ఈ ఫీల్డ్లోకి వచ్చింది ఇష్టంతో వచ్చాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఏదో సంపాదిద్దాం, దానివల్ల ఏదో చేద్దాం అని ఆలోచన రాలేదు. ఫస్ట్ నాకు ఇష్టంతో వచ్చాను నేను. కానీ ఆ ఇష్టాన్ని నేను ఎక్కడో కోల్పోతున్నాను అన్న ఫీలింగ్ ఉంది నాకు లోపల వెళ్తిగా. అసలు సబ్జెక్ట్ ఏమో తెలుసుకున్నాం, ఎటు వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది, అప్డేట్స్ వచ్చేసాయి, దానికి తగ్గట్టుగా మనం డెవలప్ అయితే ఎంతో కొంత మనం ఇంకా డెవలప్ అవ్వచ్చు అనే ఆలోచనతో ఆ ఆలోచన అయితే ఎప్పుడు రన్ అవుతూ ఉండేది. కానీ ఎక్కడికి వెళ్ళాలనే ఆలోచన మాత్రం రాలేదు. 2 years back అని చాలా యూట్యూబ్ ఛానల్ చూసేవాడిని. కానీ అందులో మంది కావాలి కూడా చూశాను, మీ కృష్ణ KMT కూడా చూశాను. చాలా 2-3 సార్లు మీకు మధ్యలో కూడా కాల్ చేశాను సార్, చిన్న డౌట్స్ వస్తే క్లారిఫై చేశారు. తర్వాత ఇంకా అది అట్లాగే ఉండిపోయింది సార్. ఇంకా నాకేంటంటే యాక్చువల్గా ఏంటంటే వేరే ఇన్స్టిట్యూట్ పోవాలని ఆలోచన కూడా రాలేదు. ఎందుకంటే నాకు అక్కడికి వెళ్ళి హాస్టల్లో ఉండే ఆలోచన లేదు, అంటే ఆ అవకాశం లేదు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కడైనా సరే అప్ అండ్ డౌన్ చేయాలి, ఇంకా దూరం అయితే నేను చేయలేను. దాని తర్వాత ఇక్కడ కావాలని ఎంచుకున్నాను, వచ్చిన తర్వాత చాలా హ్యాపీ సార్. ఎందుకంటే నాకు నిజంగా మీరు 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 నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ నాకైతే ఒక దారి కనపడింది. ఆ దారి పట్టుకుని హైవే ఎక్కడం అనేది మాలో మాతో మా ప్రతిభలో ఉంటుంది. అది అంటే మా ప్రయత్నం లేకుండా మేమేం చేయలేము అనేది అర్థమైంది.
అవును.
కానీ దారి అయితే కనపడింది. ఆ దారి పట్టుకొని కంపల్సరీగా హైవే ఎక్కుతానన్న నమ్మకం మాత్రం నాకు ఉంది, 100% ఉంది.
ఓకే. అంటే మీకు ఎక్స్పెక్ట్ చేసింది
వచ్చింది, దొరికింది సార్, దొరికింది సార్.
దొరికింది. అంటే దగ్గరగా ఉందని చూజ్ చేసుకున్నారా లేకపోతే వేరే వేరే కారణాలు?
అట్లా ఏం లేదు సార్. అంటే నాకు నా మైండ్లో వేరే ఇన్స్టిట్యూట్ అసలు లేవు, ఏది కూడా ఇన్స్టిట్యూట్ పలానా దగ్గరికి వెళ్ళాలనేది ఒక ఫిక్సింగ్ లేదు. యాక్చువల్గా కంపల్సరీగా ఎక్కడికైనా వెళ్ళాలి, అప్డేట్ అవ్వాలనే ఆలోచన మాత్రం చాలా సంవత్సరాల నుంచి ఉంది నాకు. కానీ కుదరక చేస్తున్నాను. తర్వాత మా ఫ్రెండ్ ఒకతను విజయవాడకి వెళ్ళి వచ్చాడు, అంటే ఒక 2 years back. అప్పుడే అతన్ని చూసి నేను వెళ్ళాలి అనే ఆలోచనతో మైక్రోస్కోప్ మొత్తం కంప్లీట్ సెటప్ మొత్తం కొనేసాను అప్పుడే 2 years బ్యాకే. కానీ వెళ్ళలేకపోయాను.
కానీ విజయవాడకి వెళ్ళే ఆలోచన అయితే లేదు సార్. నాకు విజయవాడలో 2-3 ఇన్స్టిట్యూట్ ఉన్నాయంట, అక్కడికి వెళ్ళాలన్న ఆలోచన అయితే లేదు. ఎందుకంటే నేను అప్ అండ్ డౌన్ చేయలేను విజయవాడకి, నాకు దగ్గర ఉండాలి, నా పనులు జరగాలి, ప్లస్ నేను నేర్చుకోవాలి, ఇదే ఆలోచనతో ఉన్నాను కాబట్టి కేఎంటీ సెలెక్ట్ చేసుకున్నాను. కానీ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే నాకు the best choose చేసుకున్నానన్న ఒక ఫీలింగ్ అయితే వచ్చింది 100%. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అందరితో మాట్లాడుతుంటాం కదా సార్, రకరకాలుగా మనుషులు ఉంటారు, రకరకాల ఇది ఉంటాయి. తెలిసిన తర్వాత సబ్జెక్టు ఉన్న ఫీల్డ్కి వచ్చాము అనేది అర్థమైంది నాకు.
ఒకవేళ ఇదే కానీ సబ్జెక్ట్ లేకుండా ఉంటే మీ పరిస్థితి ఏముండేది?
అంతే కదా. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చేసేవాళ్ళం, మళ్ళీ ఇంకొక ఇన్స్టిట్యూట్ ఎత్తుక్కోవడం, ఇంకొక ఇన్స్టిట్యూట్ ఎత్తుకునే అవకాశం కూడా లేదు సార్. ఎందుకంటే నేను ఆల్రెడీ 20 years నుంచి ఫీల్డ్లో ఉన్నాను, ఇంకా నాకు ఓపిక లేదు.
లేదు.
యాక్చువల్గా నేను రిటైర్డ్ అయ్యే స్టేజ్ ఇప్పుడు. నా పిల్లలు BTech second year third year ఇప్పుడు, పెద్ద అబ్బాయి. ఇంకొక 2-3 years కష్టపడితే వాడు సెటిల్ అయిపోతారు, తర్వాత ఇంకా ఆపేస్తా. అంటే నా ఇష్టాన్ని కోల్పోయేవాడిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సంపాదన కోసం కాకపోయినా నా లోపల ఉన్న అప్డేట్ అవ్వాలన్న ఒక ఆ కోరిక అలాగే మిగిలిపోయేది.
ఓకే.
ఒకవేళ మీ దగ్గర రాలేకపోయి ఉంటే గ్యారంటీగా మిగిలిపోయి ఉండేది అది. ఎందుకంటే నేను వేరే చోటుకైతే వెళ్ళను, 100% వెళ్ళను. అది అలా జరిగింది సార్.
ఓకే. సబ్జెక్ట్ పరంగా ఎలా అనిపించిందండి?
చాలా బాగా అనిపించింది సార్. అంటే నాకు మేము చెప్పాం కదా సార్, అది అంటే ఏ వేలో వెళ్ళాలో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మామూలుగా ఫోన్ వస్తుంది, సర్వీస్ చేస్తాము. అంటే ఓల్డ్ టెక్నాలజీ మనం నేర్చుకునేది ఓల్డ్ టెక్నాలజీ, కీప్యాడ్ ఫోన్ల మీద నేర్చుకున్నాను నేను.
అవును.
అది యూట్యూబ్లో చూసుకోవడం, ట్రబుల్ షూట్స్ చేసుకోవడం, ట్రాకింగ్స్ చేసుకోవడం, అట్లా చేసుకుంటా మా లైఫ్ గడిచిపోతూ ఉండింది. కానీ అసలు సెక్షన్ ఏంది, ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అవుద్ది, తర్వాత మనం ఎటు నుంచి ఎటు వెళ్తే మనకి ఆ ప్రాబ్లం
ట్రబుల్ షూట్
దొరుకుతుంది, ట్రబుల్ షూట్ దొరుకుతుంది అనే ఒక ఇది లేదు అసలు. దానికోసమే నేను ఇన్స్టిట్యూట్కి రావాలన్న ఆలోచనతో వచ్చాను. అదైతే నాకు పక్కాగా దొరికింది సార్, 100% దొరికింది.
దొరికింది.
కాకపోతే దొరికింది అంటే నేనేదో పెద్ద, ఇప్పుడే నేను పెద్ద టెక్నీషియన్ అయిపోయానని నేను చెప్పను. కానీ నేను 100% కాదు 1000% డెవలప్ అవుతానన్న ఆలోచన అయితే కాన్ఫిడెంట్ అయితే వచ్చింది నాకు.
Very good.
100% కాన్ఫిడెంట్ ఉంది సార్, 100% ఇబ్బంది ఏం లేదు.
ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఎందుకంటే నాకు ఆల్రెడీ ఫీల్డ్లో టచ్ ఉంది కాబట్టి నేను ఆ స్కెమాటిక్ రీడింగ్ కానీ అవన్నీ 100% చేసుకుంటాను. నాకు అందులో ఒక మంచి అలవాటు ఉంది సార్. ఎర్లీ మార్నింగ్ లేస్తాను, మ్యాక్సిమం 4-4:30 కల్లా నేను కంపల్సరీగా లేస్తాను. ఒక 2 hours నేను కేటాయించుకుంటాను, డైలీ కేటాయించుకుంటాను. నేను గ్యారంటీగా డెవలప్ చేసుకుంటాను అన్న నమ్మకం నాకు ఉంది.
Okay.
Okay sir.
Okay. Subject okay అన్నారు. మరి ఇక్కడ ప్రాక్టికల్ పరంగా వాటి వాటి విషయంలో?
ప్రాక్టికల్ పరంగా బాగానే ఉంది సార్. అంటే నాకు తెలియదు కదా సార్, అంటే ఎలా ఉంటుందనే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ హ్యాండ్ స్కిల్ కూడా బాగా అలవాటు అయినట్టు అనిపించింది. ఇంతకుముందు నేను బ్లోయర్తో కొన్ని చిన్న చిన్న పనులు చేసేదానికి భయపడేవాడిని. అంటే మైక్లు వేయడం కానీ, నేను మామూలుగా హ్యాండ్తోనే బై హ్యాండ్తోనే సాల్డరింగ్ ఐరన్తోనే మ్యాక్సిమం అంతా మేనేజ్, ఇన్ని సంవత్సరాలు నేను సాల్డరింగ్ రాడ్తోనే మేనేజ్ చేశాను, సాల్డరింగ్ ఐరన్తోనే.
బ్లోయర్తో చేయాలంటే కొద్దిగా భయం అనిపించేది. అంటే ఇది ఒక ప్రాబ్లం చేయకపోతే ఇంకో ప్రాబ్లం అవుతాయి. ఆ భయంతో నేను దాని జోలికి వెళ్ళేవాడిని కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆ హ్యాండ్ స్కిల్ కానీ, ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత 2 మైకులు నేను ఓన్లీ షాప్కి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి వర్క్ చేస్తాను సార్.
హ్మ్.
నేను ఒక 1 hour 1.5 hour work చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో 2-3 మైకులు కూడా నేను బ్లోయర్తో వేసాను, సక్సెస్ అయ్యాయి.
హ్మ్.
అంటే అప్పుడు ధైర్యం వచ్చింది అన్నమాట. ఓకే, ఇంత చిన్నదానికి నేను ఇన్ని సంవత్సరాలు భయపడ్డానా అనిపించింది నాకు.
హ్మ్.
అది
ఓకే. మీకు సపోర్ట్ పరంగా ఎట్లా అనిపించిందండి? Whatsapp లో చూస్తున్నారు కదా!
సపోర్ట్ పరంగా చాలా బాగుంది సార్. మన క్లాసెస్ చెప్పేటప్పుడే మీరు అందరికీ సపోర్ట్ చేయడం కూడా గమనిస్తుంటాం కదా సార్.
హ్మ్.
అది మెయిన్ సార్. నాకు ఏంటంటే నేను అంటే నేను చూస్తూ ఉన్నాను కదా, చాలా చాలా మందిని చూశాను. ఇంతకుముందు నేను సాఫ్ట్వేర్ బాక్సులు కొనేవాడిని సార్. మీరు యూఎఫ్ఎస్ ఐడియా ఉంది కదా, ఆ యూఎఫ్ఎస్ అప్పట్లో 4-5 బాక్సులు కొన్నాను నేను, ఆ టర్బో ఫ్లాషర్.
Advance turbo flash.
ఆ యూఎఫ్ఎస్ కొన్నప్పుడు ఏమంటే ఫస్ట్ అతను సపోర్ట్ ఇస్తానని చెప్పి తీసేసుకున్నాడు, అమౌంట్ అయిపోయింది. తర్వాత సపోర్ట్ లేదు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు.
హ్మ్.
ఇలా జరిగినవి 2-3 జరిగాయి నాకు.
హ్మ్.
తర్వాత ఒకతను మదనపల్లిలో ఒకతను పరిచయం అయ్యాడు. అతను బాక్స్ కొన్న డబ్బులు కాక ఎక్స్ట్రా 10,000 అడిగాడు సపోర్ట్ ఇస్తానని. నేను ఇక్కడ ఆ బాధలన్నీ పడ్డాను కాబట్టి నేను 100% 10,000 పోయినా పర్లేదు, ఆ రోజుల్లోనే 10,000 పోయినా పర్లేదు అని చెప్పి 10,000 ఎక్స్ట్రా ఇచ్చి సపోర్ట్ తీసుకున్నాను అతను.
హ్మ్.
దాన్ని తీసుకోవడం వల్ల వన్ ఇయర్ సపోర్ట్ ఇచ్చాడు నాకు అతను బాగా కంప్లీట్గా.
హ్మ్.
ఏ డౌట్ వచ్చినా ఆయన అప్పుడు ట్యూబ్ వాళ్ళు కూడా ఉండేవి కాదనమాట. ఫోన్లో చెప్తా ఉండేవాడు, నేను చేసుకుంటా ఉండేవాడిని. అట్లా బాగా సపోర్ట్ ఇవ్వడం వల్ల నాకు సాఫ్ట్వేర్ నాలెడ్జ్ డెవలప్ అయింది అంటే ఆ 10,000 వల్లే డెవలప్ అయింది అనుకుంటా నేను.
ఓకే.
100% డబ్బులు పెట్టాము బాధపడే విషయం కాదు అది. డబ్బులు మనం ఇప్పుడు పెడుతున్నాము అంటే దానికి 10 అంతలు 100 అంతలు సంపాదించుకునే ఆలోచన ఉంటేనే పెట్టాలి, పెడితే కూడా సక్సెస్.
సంపాదించుకోవాలి. అవును.
ఆ విషయంలో నేను ఇక్కడ పెట్టిన డబ్బులు ఏదైతే ఉందో 100% దానికి 10 అంతలు కాదు 100 అంతలు నేను సంపాదించుకోగలను నమ్మకం అయితే నాకు వచ్చింది.
ఓకే.
అది
సపోర్ట్ పరంగా ఓవరాల్‌గా ఓకే అంటారు.
ఓకే సార్, ఇబ్బంది ఏం లేదు. అంటే సార్ మేము గమనిస్తున్నాం, మీరు క్లాస్ చెప్పేటప్పుడే మీరు సపోర్ట్ చేయడం కానీ Whatsapp లో రిప్లై ఇవ్వడం కానీ, అంటే నాకు తెలిసి చాలా మంది చాలా తక్కువ అట్లా సపోర్ట్ ఇవ్వడం అనేది.
ఓకే. హ్మ్.
మీరు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి మాకైతే హ్యాపీగా ఉంది సార్.
ఓకే.
అది
ఓకే. మన కొత్తగా రావాలనుకున్న వాళ్ళు ఏమన్నా సూచనలు, సలహా అంటే ఎవరైనా ఎక్కువ అటు బయటికెళ్దామని చూస్తారు కదా!
అవునవును. అంటే అదే మీరు అదే రూరల్ ఏరియా తక్కువలో ఇక్కడేముంటుంది అనే ఒక ఫీలింగ్ అనేది మామూలుగా మనుషుల మెంటాలిటీ అది.
కావాలంటే చిన్న టౌన్ అని హ్మ్. హ్మ్. ఫీలింగ్ ఉంటది.
మామూలుగా పెద్దవాళ్ళు కూడా చెప్తారు, దూరపు కొండలు నునుపు అంటారు కదా, అది కూడా కరెక్టే.
హ్మ్. హ్మ్.
మామూలుగా మన దగ్గర ఉండే పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలను కూడా పట్టించుకోం మనం.
హ్మ్.
మనం ఎక్కడికో వెళ్ళి దూర దూరంగా వెళ్ళి వస్తుంటాం.
హ్మ్.
అట్లాగే కావల్లో the best training institute ఉందని చెప్పేసి నేను మాత్రం మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చెప్పగలను అందరికీ.
ఓకే.
ఎవరన్నా చూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు 100% చూస్ చేసుకోవచ్చు. దానికి తగ్గ న్యాయం అయితే జరుగుతుందని నమ్మకం అయితే వచ్చింది.
ఓకే. మీకు మీ స్టార్టింగ్ అటు అనిపియలేదా?
ఫస్ట్ అంటే ఏమని సార్?
బయటెళ్తే బెటర్‌గా ఉంటదేమో.
లేదు సార్, అట్లా అయితే నాకు అనిపించలేదు, అనిపించలేదు.
అనిపియలేదా? హ్మ్.
అంటే నా పరిస్థితి చెప్పాను కదా సార్, నేను బయటికి వెళ్ళలేని పరిస్థితి, నాకున్న కమిట్మెంట్స్ ప్రకారం.
హ్మ్.
నా ఫ్రెండ్స్తో కూడా చాలామంది చెప్పాను వెళ్ళాలి, కానీ ఇక్కడ కుదరట్లేదు, ఇదే పరిస్థితి అనమాట. మీరు గమనించారు, నేను 4 క్లాస్ రెడీ అయ్యి మ్యాక్సిమం అందరూ రావడం కంటే ముందు 9:30కి ఇక్కడికి వచ్చేస్తాను.
నేను అదే చెబుదాం అనుకున్నాను, మధ్యలో డ్రాప్ అవుట్ అయింది అది.
అంటే 9:30కి వచ్చేస్తాను. మళ్ళీ కాకపోతే ఒక అరగంట ముందు మిమ్మల్ని పర్మిషన్ అడిగి వెళ్తున్నాను.
అవును అవును
కానీ ఇది జర్నీ చేయడం కానీ ఇదంతా చాలా కష్టం.
అవును
ఫస్ట్ ఒక 5 days కొద్దిగా కష్టం అనిపించింది నాకు.
అవును.
ఇక్కడ దీని మీద ఉన్న మనకి ఇష్టం వల్ల అది తర్వాత నాకు అనిపించలేదు, అంటే ఫీల్డ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ వల్ల.
నేను అదే చెప్దాం అనుకున్నాను. మార్నింగ్ మీరు ఆడ ఏ టైంలో లేస్తే ఎక్కడికి వస్తున్నారని నేను అంచనా వేసాను.
ఓకే,
దాదాపు 2 hours పట్టుద్ది అనుకుంటా, 1.5 hour.
1.5 hour పడుతుంది సార్. అంటే 1.5 hour మనకి, అంటే కార్లో కాబట్టి 1.5 hour.
మీరు కారు ఉంది కాబట్టి, Bike అయితే 2.5 గంటలు పట్టుద్ది.
మామూలుగా అయితే 2.5 గంటలు పడుతుంది బస్సు అయితే, 2-2.5 గంటలు పడుతుంది.
నేను సంఘం దాకా కూర్చున్నాను, కానీ అటు ఆత్మకూరు కూడా వచ్చాను ఒకసారి.
ఓకే,
ఆ రూట్ నాకు ఐడియా ఉంది, కాకపోతే అది రూటు అంత కరెక్ట్గా ఉండదని నేను వచ్చినప్పుడు లేదు. మీరు అంత దూరం నుంచి ఇక్కడికి రావడము, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోవడం అనేది నేను గమనించినాను. ఈ 20 డేస్లో ఎప్పుడన్నా మీరు ఒక రోజన్నా సెలవు పెడతారేమో అనుకున్నాను నేను వాస్తవానికి.
మీరు అన్నారు సార్ నాతో కుదరదు, మీరు మధ్యలో డ్రాప్ అవుతారు, ఇంట్లో ఏదైనా వర్క్ ఉందని చెప్పి ఆగిపోవచ్చు, లేకపోతే ఇంకేదైనా జరిగిందని ఆగిపోవచ్చు, అట్లా మీకు అది కుదరదు సార్, మీరు హాస్టల్లో ఉంటేనే బెటర్ అని చెప్పి కూడా అన్నారు మీరు.
రాలేరు అని చెప్పి అన్నా. అవును అన్నాను,
లేదు సార్, నేను గ్యారంటీగా వస్తాను సార్, నేను దాన్ని యూటిలైజ్ చేసుకుంటానని చెప్పాను మీకు.
అది చెప్పారు. అదే మాట మీద ఉండి 20 రోజులు డ్రాప్ కాకుండా రావడం అనేది అది చాలా గొప్ప విషయం.
కంటిన్యూగా ఎక్కడ డ్రాప్ కాలేదు. యాక్చువల్గా ఒక 3-4 days back మా చిన్న అబ్బాయిని స్కూల్లో జాయినింగ్ కాలేజీలో, దాన్ని కూడా వెళ్ళలేదు నేను.
సూపర్.
ఇంకా మా ఫ్రెండ్ని పంపించి జాయిన్ చేయించాను అనమాట. అది
కమిట్మెంట్ బాగుంది బ్రదర్. మీకు అదే కమిట్మెంట్ వర్క్ మీద పెట్టండి, నేను 100% మీరు డెవలప్ అవుతారని నేను guarantee చెప్తా.
100% సార్, డౌట్ లేదు. Okay sir, okay sir, okay sir,
ఓకేనా? ఇంకా వర్క్ చేయండి, డెవలప్ అవ్వండి, నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది.
చేస్తాను సార్ 100%. అది సార్.
ఓకేనా?
అంటే నేను చెప్పేది ఏంటంటే అందరికి ఎవరికైనా కానీ డబ్బు వస్తుంది అనే ఆలోచనతో ఈ బిజినెస్ చేయకుండా ఇష్టంతో చేస్తే మాత్రం ప్యాషన్ తోటే అంటే ప్యాషన్ అనేది తర్వాత సంగతి సార్.
ప్యాషన్ తోటి.
దాన్ని బాగా ఫీల్ అయ్యి ఇష్టంతో చేస్తే 100% మీకు ఆ వర్క్ సాటిస్ఫాక్షన్తో పాటు డబ్బు కూడా వస్తుంది. డబ్బు అనేది రాకుండా ఉండదు. కానీ ఫీలింగ్ మనసులో మనం ఫీలింగ్ ఎలా ఉండాలంటే ఫస్ట్ మనకి ఇష్టంతో చేయాలి వర్క్. నా వర్క్ ఏ వర్క్ అయినా కానీ, ఈ వర్క్ అనే కాదు ఏ వర్క్ అయినా ఇష్టంతో చేస్తే దానికి దగ్గర రిజల్ట్ వస్తుంది అనేది నేను బాగా నమ్ముతాను, దాన్ని పాటిస్తాను కూడా.
ఓకే ఓకే, జాగ్రత్త చేయండి.
Okay sir, okay sir,
future అప్డేట్లు కూడా ఇస్తాను. మీరు డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
okay sir, thank you sir, thank you.
Thank you.